జగన్ రెడ్డి ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు డిమాండ్ చేశారు. బుధవారం tdp కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్ రెడ్డి పాలనలో తిరుమల ఆలయంలో చేయకూడని అపచారాలన్నీ చేశారని, సాంప్రదాయాలను మంటగలిపి కోట్లాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ చేసి పెద్ద నేరానికి పాల్పడ్డారన్నారు. ఇలాంటి వ్యక్తులను ప్రజలు క్షమించరన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలిలో అన్యమతస్తులను, దొంగలను పెట్టారని విమర్శించారు.
కొంతైనా మీ తప్పును క్షమిస్తారు ప్రజలు. యథేచ్ఛగా దోచుకొని నీలాంటి నాస్తికుల్ని, దేవుడంటే నమ్మకం లేని నీలాంటి పనికి మాలాల్ని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం చేశావు? నేరగాళ్ళని, దోపిడీ దొంగల్ని దొంగల చేతుల్లో తిరుమల టీటీడీ పాలకవర్గంలో పెడతారా మీరు? మీ బంధువు సుబ్బారెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని దోపిడీ దొంగల్ని తీసుకెళ్లి నువ్వు పాలకవర్గంలో పెట్టి దేవుడంటే నమ్మకం లేనివాడిని నాస్తికులు తీసుకెళ్లి అక్కడ పెట్టి ఆలయాన్ని అట్లాగే అక్కడ భక్తుల మనోభావాల్ని దెబ్బతీసింది నువ్వు కాదా? ఈరోజు ఇలాంటి నేరగాళ్లకు, దోపిడీదారులకు తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలో వర్క్ చేసేటువంటి హక్కు లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పవిత్రత గురించి వీటి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు వైసీపీ పాలనలో ఏం చేశారు మీరు? దర్శనం టికెట్లు అమ్ముకున్నారు, కళ్యాణం టికెట్లు అమ్ముకున్నారు, మంత్రులు ఎమ్మెల్యేలు కూడా టీటీడీలో టికెట్లు అమ్ముకున్నారంటే ఇంతకంటే సిగ్గుసేట ఏముంది మీకు? రోజు ఎన్ని టికెట్లు అమ్ముకున్నారు మీరు? భక్తుల్ని మనోభావాలు దెబ్బతీసినటువంటి మిమ్మల్ని ప్రజలు క్షమించరు, దేవుడు క్షమించడు. ఇప్పుడు నేను చేయాల్సింది ఆలయ దర్శనం కాదు, ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు చంద్రబాబు గారిని అభినందిస్తున్నారు ప్రజలు. సిట్ కమిటీ వేసి సమర్థులైనటువంటి ఐజీ త్రిపాఠి గారిని నేతృత్వంలో మంచి కమిటీ వేసి నిజాన్ని నిగ్గు తేల్చమని, దోషులు ఎవరో తేల్చమని చంద్రబాబు గారు కమిటీ వేసినందుకు హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సిట్టు నిగ్గు తేలుస్తుంది, నేరగాళ్ళు ఎవరో, అసలు దోపిడీదారులు ఎవరో మొత్తం బయటకు వస్తుంది. దానికంటే ముందే క్షమాపణ చెప్పి దోచుకున్న సొమ్మంతా ఆ వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తే కనీసం కొంతైనా క్షమిస్తారు ప్రజలు.
గతంలో డిక్లరేషన్ ఇవ్వకుండా వెంకటేశ్వర స్వామి దర్శనకి వెళ్ళారు. గతంలో చెప్తున్నా, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా వచ్చినప్పుడే డిక్లరేషన్ ఇస్తే లోపలికి దైవ దర్శనానికి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలా కొన్ని దేవాలయ సెంటిమెంట్లు ఉంటాయి. అలా సెంటిమెంట్లని ఆ రోజు ప్రధానమంత్రులే గౌరవించే పరిస్థితి. ఈరోజు మీరెందుకు డిక్లరేషన్ ఇవ్వలేదు? నువ్వు నాస్తికుడివి, నువ్వు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలని ఇవ్వలేదని నేను అడుగుతా ఉన్నా. ఈసారైనా నీకు సిగ్గుంటే మాజీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చే ఆడ అడుగు పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. బ్రహ్మోత్సవాల సందర్భంలో పట్టు వస్త్రాలు ఇవ్వడానికి ఎవరైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే భార్యాభర్తలు వెళ్తారు. ఇది మన సాంప్రదాయం. ఏ రోజైనా నీ భార్యతోటి వెళ్ళావా అడుగుతున్నా, ఎందుకు వెళ్ళలేదు? ఒక పుణ్యక్షేత్రాన్ని వెళ్తే దంపతులు వెళ్ళాలంటారు. ఏదైనా పట్టు వస్త్రాలు దేవుడికి సమర్పిస్తే దంపతులు చేతుల మీదుగా ఇవ్వాలంటారు. మరి సంప్రదాయాన్ని ఎందుకు మంటగలిపారు? ఎందుకు నీ భార్యని పట్టు వస్త్రాలు ఇచ్చేటప్పుడు ఎందుకు తీసుకెళ్ళలేదు? సంప్రదాయాలు అంటే గౌరవం లేదు నీకు. ఏ రోజైనా అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెంకటేశ్వర స్వామి దర్శనానికి నీ భార్యను తీసుకుని వెళ్ళి దర్శనం చేసే దమ్ముందా నీకు? సాంప్రదాయాలు ఎందుకు గౌరవించలేదు? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు.